రాష్ట్రంలో అర్హులైన నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. సంగారెడ్డి జిల్లా నేరేడుగుంటలో ప్రజా గ్రామసభ కార్యక్రమానికి మంత్రి దామోదర హాజరయ్యారు. రాబోయే పది రోజుల్లో జిల్లాలోని ఇందిరమ్మ ఇళ్ల శంకుస్థాపనలు చేస్తానన్నారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. త్వరలోనే ఇచ్చిన అన్ని హామీలను నెరవేరుస్తామంటున్న మంత్రి దామోదర రాజనరసింహతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు గ్రామ సభలో లబ్ధిదారులను అయితే ఎంపిక చేస్తున్నారు. ప్రస్తుతం అయితే సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలోని నేరేడుగుంటలో మంత్రి దామోదర రాజనరసింహ పాల్గొన్నారు. ప్రస్తుతం ఆయనతో మనం ఉన్నాం, ఒకసారి మాట్లాడదాం. సార్, ఈ లబ్ధిదారుల ఎంపిక ఈ గ్రామ సభల ద్వారా ఏ విధంగా జరుగుతుంది సార్?
హౌసింగే కానీ, రేషన్ కార్డులే కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసానే కానీ ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా గ్రామ ప్రజలకు తెలవాలి. ఎవరికైతే అర్హత ఉందో, ఎలిజిబుల్ ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా ఈ పథకాలను వర్తింపజేయాలి. గ్రామ మెషినరీయే కానీ, గవర్నమెంట్ మెషినరీ, మండల మెషినరీ కానీ వీళ్ళందరూ సర్వేలు చేసి లిస్టులు తయారు చేసి, అయినా ఎక్కడైనా తప్పిదము జరిగినా, మిస్ అయినా వాళ్ళు కూడా తిరిగి దరఖాస్తులు పెట్టుకోవచ్చు. మాకు అవకాశం రాలేదు, మా దరఖాస్తులు స్వీకరించలేదు అనే అభిప్రాయం కలగకూడదు. అందరికీ ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళ దరఖాస్తులని దరఖాస్తు పెట్టుకోవాలి, దరఖాస్తులు ఇవ్వాలి. దాని మీద ఎలిజిబిలిటీ క్రైటీరియాని అడాప్ట్ చేసుకుంటూ పార్టీలకు వర్గాలకు అతీతంగా ఆ లబ్ధిదారుని కాపాడాలి. లబ్ధిదారునికి ఈ పథకాలు వర్తింపజేసే విధంగా మా ప్రయత్నము, ఈ సభల యొక్క ముఖ్య సారము అంశం ఇదే.
అంటే ఇప్పుడు నాలుగు రోజుల పాటు జరిగితే తర్వాత ఈ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒకవేళ మిగిలి ఉంటే వాళ్ళకేమైనా అవకాశం కల్పిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ వాళ్ళు దరఖాస్తులు పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా దరఖాస్తులు పెట్టుకోవచ్చు. ఎలిజిబిలిటీ ఉన్నది, దరఖాస్తు మిస్ అయిపోయింది, లేడు గ్రామంలో లేడు, దరఖాస్తు పెట్టుకోలేకపోయారు అంటే కూడా వాళ్ళు మండల ఆఫీస్లో పోయి దరఖాస్తులు పెట్టుకోవచ్చు, వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది.
అంటే గత ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఉండే కదా సార్, దానిని ప్రభుత్వం ఏం చేయబోతుంది?
దీన్ని కూడా అందరు అప్లికేషన్లు తీసుకోవాలి, తీసుకొని సేమ్ ఒకటే ఇక్కడ వర్గాలు పార్టీలు కావు, ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ అనేది చాలా ముఖ్యం. ఆ ఎలిజిబుల్ ఉన్న కుటుంబానికి అన్యాయం జరగకూడదు.
అంటే ఇప్పుడు కట్టి ఉన్నాయి కదా సార్, దానిని ఏం చేయబోతున్నారు?
దాన్ని అలకట్ చేస్తాం కదా, అది కూడా ఎలిజిబుల్ క్రైటీరియా ఫాలో అవుతాం కదా. కట్టి ఉన్నాయే కానీ, కొత్త ప్లాట్లే కానీ, కొత్త ఇళ్ళే కానీ అన్నిటికీ ఎలిజిబుల్ క్రైటీరియా ఉండాలి.
అంటే కేటీఆర్ ఇప్పుడు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా రైతులకి సంబంధించి నిరసన వ్యక్తం చేస్తాం, రైతుల సమస్యలు ఏవైతే ఈ ఈ ప్రభుత్వం ఏవైతే ఉన్నాయో రైతు భరోసా కానీ ఇవి ఇవ్వాల్సిన ఏవైతే పథకాలు ఉన్నాయో దాన్ని సమర్థించట్లేదు, అవలంబించట్లేదు అని చెప్పి నిరసన వ్యక్తం చేస్తూ అన్ని రాష్ట్రంలో అన్ని ప్రాంతాలు తిరుగుతామని చెప్తున్నారు. దాన్ని ఏమంటారు?
ప్రజాస్వామ్యంలో ఎవరి అభిప్రాయం తెలియజేయాలనే హక్కు వాళ్ళకు ఉంటుంది. రాజకీయ పార్టీలు విమర్శలు, ప్రతి విమర్శలు సహజమే. కానీ అల్టిమేట్లీ చివరగా పేదవాడు, అర్హత ఉన్నవాడు, ఎలిజిబుల్ ఉన్నవాడు బలి కాకూడదు. రెండోది, ఎప్పుడైనా సమస్యలు తెలుసుకోవాలన్నా, నిర్ణయాలు తీసుకోవాలన్నా, సంక్షేమాన్ని అందియాలన్నా అన్నిట్లో ముఖ్యమైనది ఏంటంటే గ్రామసభ.
వాళ్ళు ఎన్నడూ గ్రామ సభలు నిర్వహించలేదు. ఓ గ్రామ సభ నిర్వహిస్తే రెండు వర్గాలు, మూడు వర్గాలు, అభిప్రాయాలు, భేద అభిప్రాయాలు సహజంగా ఉంటాయి. కానీ ప్రజాస్వామ్య పద్ధతిలో గ్రామ సభలు మనం నిర్వహించుకుంటే ఓ పారదర్శకత ఉంటుంది.
హరీష్ రావు ఏమన్నారంటే గతంలో కూడా డిసెంబర్ నెలలో ఈ ప్రజల నుంచే కొన్ని దరఖాస్తులు స్వీకరించారు, మళ్ళా దరఖాస్తులు స్వీకరిస్తున్నారు, ఇది జాప్యం జరుగుతుంది అంటారు.
దరఖా జాప్యం ఏం లేదు, దరఖాస్తులు వాళ్ళు ఇవ్వాలి, మేము తీసుకోవాలి. దరఖాస్తులు ఇచ్చేది ఓ నిరంతర ప్రక్రియ. ఈరోజు గ్రామంలో లేరు, ఎక్స్ మల్లయ్య అనే వ్యక్తి గ్రామంలో లేడు, ఎక్కడ పోవాలి? మండలికి పోవాలి, మండలి పోయి ఇవ్వాలి, సెక్రటరీకి ఇవ్వాలి. So accepting applications, eligible applications is the responsibility of the government. దానికి ఒక డెడ్ లైన్ లేదు.
ఇది మొత్తంగా చూసుకోవచ్చు. సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో నిరంతర ప్రక్రియ ఇది. మొత్తంగా ఈ ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకోవాల్సిన వాళ్ళు ఉన్నారో రాబోయే రోజుల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక డెడ్ లైన్ అంటూ లేదు. లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందని చెప్పి మంత్రి దామోదర రాజనరసింహ చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV న్యూస్, సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గం నేరేడుగుంట నుంచి.